Hi friends, welcome to our channel. ఈరోజు నేను fish fry అండి. చాలా సింపుల్గా తొందరగా అవుతుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికి కావాల్సిన ముందుగా కారం వేసుకోండి, ఫిష్కి సరిపడా. చిన్నపిల్లలు ఉంటే కొద్దిగా తక్కువగానే వేసుకోండి. నేను 2 స్పూన్లు వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. అంటే కొంతమంది సపరేట్ కలుపుకొని ముక్కలకు పట్టిస్తారు, నేను అలా కాకుండా డైరెక్ట్ వేసానండి. ఇంకా నేను ఇందులో 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇంకా జీలకర్ర, మెంతులు, ధనియాల పొడి అండి, అది కొద్దిగా వేసుకున్నాను లైట్గా. మీకు అవసరం లేదంటే వేసుకోకండి, నేను కొద్దిగా వేసిన. చూడండి, ఇవన్నీ చక్కగా పీసెస్ పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల కొంచెం పీసులకు మంచిగా పట్టుకుంటుంది కారము. ఉప్పు కారం పట్టుకుంటే ఒక 1 అవర్ పక్కకు పెట్టినాం అనుకోండి, ఫ్రై చేసినప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇది మొత్తం కలుపుకోవాలి చక్కగా పీసెస్కి పట్టేటట్టు. ముళ్ళులు ఉంటే కుచ్చుకుంటాయి కాబట్టి జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 1 అవర్ నేను పక్కకు పెట్టేసుకున్నాను. మూత పెట్టి పక్కకు పెట్టేసుకొని 1 అవర్ తర్వాతనే ఫ్రై చేసిన నేను. అలా అయితే దానికి ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది కదా, అందువల్ల. చూడండి, ఇప్పుడు నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటాను. కొందరు డీప్ ఫ్రై చేస్తారు, నేను నార్మల్గా ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసినాం కదా, క్రిస్పీగా బాగా వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్క పీస్ పెట్టి సిమ్లో పెట్టండి. ప్యాన్ బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అయితేనే పీస్ అనేది మంచిగా లోపలి వరకు ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెట్టకుండా నార్మల్గా ఉండాలి. చూడండి, ఇట్లా పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ప్యాన్లో వేయగానే తిప్పేయకుండా ఒక 5-10 మినిట్స్ అయిన తర్వాత తిప్పేయండి. చూడండి, ఇప్పుడు 5-10 మినిట్స్ తర్వాత నేను దీన్ని తిప్పుతున్నాను. ఒక సైడ్ చాలా బాగా ఫ్రై అవుతుంది. సిమ్లో పెట్టడం మూలన చాలా చక్కగా ఫ్రై అవుతుంది కాబట్టి మీరు సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, మీడియం ఫ్లేమ్ అయినా సరే. చూడండి, నేను ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మీకు ఎంతో ఈజీగా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. పీస్ కొంచెం సన్నగా కట్ చేసి ఉంచుకుంటే బాగుంటుంది, కానీ నాకు అక్కడ వాళ్ళు పెద్దగా లావు లావు కట్ చేశారు. ఇంకా సన్నగా అయితే ఇంకా బాగా ఫ్రై అవుతుంది. మీరు కూడా అలానే సన్నగా కట్ చేయించుకోండి. చూడండి, ఇంకోవైపు ఫ్రై చేస్తున్నాను. ఇలా ఒక 10 మినిట్స్ ఇట్లా తిప్పేస్తుంటే చక్కగా ఫ్రై అవుతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఫ్రై అయిపోయాయి కాబట్టి నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా అన్నీ ప్లేట్లోకి తీసుకొని ఉల్లిపాయ పెట్టుకొని తినేయడమే, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫుల్ Video చూడండి.
Full video.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.